గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో మరి ఒక పథకాన్ని వెంటనే మళ్ళా ప్రవేశపెట్టబోతున్నదండి. రెండోసారి అంటే ఈ వార్షిక సంవత్సరానికి సంబంధించి మొదటి విడతగా 6000 రూపాయలు కుటుంబానికి, ఒక్కో కుటుంబానికి 6000 రూపాయలు జమ చేయబోతున్నదండి. ఈ పథకాన్ని కొత్తగా ప్రవేశపెట్టిన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరిటనైతే ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఎటువంటి భూమి లేని వారికి ఈ పథకం వర్తిస్తుందండి. రైతు కూలీలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అయితే స్థానికంగా వీళ్ళు తెలంగాణలో నివాసం ఉన్నవారై ఉండాలి, అలాగే భూమి లేని వారై ఉండాలి, వ్యవసాయ కూలీకి వెళ్తున్న వారై ఉండాలి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో దాదాపుగా ఒక వార్షిక సంవత్సరానికి 20 రోజుల పని చేసి ఉండాలి. ఇలాంటి వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందండి. అయితే ఈ పథకాన్ని 2025 జనవరి 26వ తారీఖు నాడు ప్రవేశపెట్టడం అంటూ జరిగింది. తెల్లారి మరుసటి రోజే 27వ తారీఖున ఈ రైతు కూలీలను ఎంపిక చేసిన విధంగానే ఒక్కొక్క కుటుంబానికి 6000 రూపాయల చొప్పున జమ చేయడం అంటూ జరిగింది. అది 2004-2025 వార్షిక సంవత్సరానికి సంబంధించి ఆ విడత కింద విడుదల చేశారండి. అయితే ఇప్పుడు 2025-26కు సంబంధించి తొలి విడత కింద జూలై ఫస్ట్ వీక్లోనే ఒక్కొక్కరికి 6000 రూపాయల చొప్పున అయితే మళ్ళీ జమ చేయడానికైతే కాంగ్రెస్ గవర్నమెంట్ సిద్ధపడ్డదండి. ఆ 2024-25కు సంబంధించిన వార్షిక సంవత్సరంలోనే దాదాపుగా 18,180 కుటుంబాలకు 10.91 కోట్ల రూపాయలైతే ఖర్చు చేసిందండి. ఈ విషయం అయితే ఈ విధంగా ఉన్నది. అయితే ఇప్పుడు ప్రస్తుతము మీకు ఏ విధంగా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కూడా ఉన్నదండి. చాలా సింపుల్గా ఎవరైనా కానీ అప్పుడు మిస్ అయితే ఇప్పుడు మళ్ళీ దరఖాస్తు చేసుకునే విధంగానైతే ఉన్నది. అది మీరు ఎట్టి పరిస్థితిలో కూడా మిస్ కాకుండా మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఎవరైనా అర్హులై ఉంటే వాళ్ళు ఎవరైనా కానీ తెలంగాణ రాష్ట్రంలో నివాసం ఉన్నవారై ఉండాలి, ఎటువంటి భూమి కలిగి లేని వారై ఉండాలి, ఈ ఉపాధి హామీ పథకంలో కనీసం వార్షిక సంవత్సరానికి సంబంధించి 20 రోజులు పని చేసి, పని దినాలు 20 రోజుల కింద పని చేసి ఉండాలి. అది అండి. ఇప్పుడు ఈ మొదటి విడత కింద ఈ వార్షిక సంవత్సరానికి సంబంధించి మొదటి విడత కింద ఒక్కొక్క కుటుంబానికి 6,000 రూపాయల చొప్పున జూలై ఫస్ట్ వీక్లో విడుదల చేయడానికి పూనుకున్నదని చెప్తున్నాను. ఇది వాస్తవము. అలాగే మరి యొక్క విడత కింద అక్టోబర్ నుంచి లేదా ఫిబ్రవరి వరకు లోపు, ఈ సంవత్సరము అక్టోబర్ నుంచి 2026 ఫిబ్రవరి నాటికి రెండవ విడత కింద కూడా విడుదల చేస్తామని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. దానికి గాను మీకు దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలైనా కానీ మీరు టెన్షన్ పడకుండా మంచిగా క్లియర్గా చేసుకునే విధంగానైతే వెసులుబాటు కల్పించిందండి. ఈ పథకం కోసం దరఖాస్తు ప్రక్రియ సులభతరంగానే చేసుకునే వెసులుబాటు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ కల్పించింది. అధికారిక వెబ్సైట్ ద్వారానైనా కానీ లేకుంటే గ్రామ సభలలో, పంచాయతీ కార్యాలయాల్లో కూడా ఈ దరఖాస్తులు దొరుకుతాయండి. ఆ దరఖాస్తులను తీసుకొని వాటిని యథాతథంగా నింపి మీ పేరు, ఆధారు నెంబరు, బ్యాంకు ఖాతాకు సంబంధించిన డీటెయిల్స్, అవసరమైన జిరాక్స్ పత్రాలను జత చేసి మీ గ్రామ పంచాయతీ అధికారులకు అందజేస్తే వాళ్ళు వెనువెంటనే ఈ పథకానికైతే అర్హులను చేస్తామని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఈ జూలై ఫస్ట్ వీక్ నాడు మీరు 6,000 రూపాయలు అందుకోవడానికి అర్హులై ఉంటే మాత్రం వెంటనే త్వరపడి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఓకే, thank you అండి. మళ్ళీ ఏ విషయం ఉన్నా మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే వీలైతే షేర్ చేయండి. 10 మందికి మీ ద్వారా ఈ వీడియో షేర్ అయితే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. Thank you.